ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా ఈ వార ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. చాలామంది ఆస్ట్రాలజీని ఫాలో అవుతుంటారు. ఈ వార ఫలాలు ఎలా ఉన్నాయి, నాకు అనుకూలంగా ఉన్నాయా, లేదంటే నష్టాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా, వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ ఎటువంటి ప్రమోషన్స్ కానీ, లేదంటే మనకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా, గ్రహాల పరిస్థితి ఎలాగున్నది అని చాలామంది ఆస్ట్రాలజీ వార ఫలాలు కానీ, దిన ఫలాలు కానీ, లేదంటే మాస ఫలాలు కానీ ఫాలో అవుతూ ఉంటారు. ముఖ్యంగా మనం ఈ వారం నుంచి అంటే ఈ ఆదివారం నుంచి వచ్చే శనివారం వరకు మరి వార ఫలాలు ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ముఖ్య కార్యక్రమాల్లో కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలి. మొహమాటాలకు పోయి మీరు కొన్ని సమస్యలు తెచ్చుకుంటారు. కాబట్టి మొహమాటాలకు అస్సలు పోకండి. కాలాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకుండా ముందుకు వెళ్ళండి. కొన్ని విషయాల్లో గందరగోళ పరిస్థితి మీకు ఉంది. కుటుంబ సభ్యుల సూచనలు పాటిస్తూ వాళ్ళ సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. కాబట్టి మీకు మేలు జరుగుతుంది. అలాగే కొంచెం ఖర్చు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి ఈ వారంలో. అది మీకు తెలిసిన ఖర్చు కావచ్చు, తెలియని ఖర్చు కూడా కావచ్చు. ఇక వివాదాలకు దూరంగా ఉండడం ఉత్తమం. ఎందుకంటే ఈ వారంలో ఏదైనా చిన్న గొడవ కానీ లేదంటే వివాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మిత్రుల అండ తప్పకుండా మీరు ఈ వారంలో తీసుకుంటారు. మంచి ఆలోచనలు చేయండి, మీకు ఎప్పుడు కూడా మేలే జరుగుతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి మీరు ఏదైతే ఏ పనినైనా సరే చేస్తున్నారు కాబట్టి ఈ వారంలో మీకు గురు బలం అనేది మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. గురు బలం అనేది ఉండడం వల్ల మీకు మేలు జరగబోతుంది. అది లేకపోతే చాలా మందికి నష్టాలు జరుగుతాయి. కాబట్టి మీకు గురు బలం ఉంది కాబట్టి మీరు ఆ బలాన్ని మీరు పొందుకోబోతున్నారు. అలాగే ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి మీకు. లక్ష్యంపై మీరు ఎప్పుడైనా దృష్టి పెట్టుకోండి. మీరు ఉద్యోగం చేసేవారైతే మీకు ప్రమోషన్స్ కానీ, లేదంటే శాలరీ పెరిగేది కానీ, లేదంటే ఇంకా ఏదైనా మీరు అధికారుల వల్ల లాభపడతారు. ఇక సమాజంలో మీకు గౌరవం లభించబోతుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు వెళ్ళండి. అప్పుడు మీకు తప్పకుండా అన్ని రకాలుగా లాభాలు ఉంటాయి. కుటుంబ పరంగా మీకు బలం లభించబోతుంది. కుటుంబ మద్దతు ఉండడం వల్ల మీకు చాలా బలం రాబోతుంది. అలాగే నిర్ణయాలు ఎప్పుడూ కూడా మార్చుతూ ఉండకండి. మార్చడం వల్ల మీరు నష్టాలు కొని తెచ్చుకుంటారు. ఎదురు చూస్తున్న పని ఏదైతే ఉందో ఇంతకుముందు అది ఇప్పుడు పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. శుభవార్తలు మీరు ఈ వారంలో వింటారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఉద్యోగంలో అనుకున్న ఫలితాలు రాబోతున్నాయి.
ఎందుకంటే మీరు ఎదురు చూస్తున్న ఫలితాలు ఏవైతే ఉన్నావో ఉద్యోగస్తులైతే తప్పకుండా ఆ ఫలితాలు మీకు వారంలో అందుకోబోతున్నారు. ఇక ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. పొరపాట్లు ఎప్పుడు కూడా జరగకుండా చూసుకోండి. ధనయోగ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రశంసలు అందుకోబోతున్నారు. మిమ్మల్ని సన్మానించేవారు ఉన్నారు. ఈ వారంలో సమయానుకూలంగా ముందుకు వెళ్లడం ఉత్తమం. విజయానికి మీరు దగ్గరయ్యే సూచనలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని నిర్ణయాలు మీ ప్రతిష్టను పెంచుతాయి. అలాగే మీకు ముందు ముందు బంగారు భవిష్యత్తు ఉండబోతుంది. కొన్ని ఆపదలు కూడా ఉన్నాయి ఈ వారంలో. ఆ ఆపదల నుంచి మీరు బయట పడగలుగుతారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఇది బ్రహ్మాండమైన కాలంగా చెప్పవచ్చు, లేదంటే శుభకాలం అని మీకు చెప్పవచ్చు. మీరు ఏ కార్యం చేసినా కూడా కార్యసిద్ధి ఉంటుంది. ధనలాభ సూచనలు ఉన్నాయి. ఉత్సాహం పెరుగుతుంది మీకు. తెలివితేటలతో పెద్దలను మీరు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఆకట్టుకోగలుగుతారు, లేదంటే ప్రసన్నం చేసుకోగలుగుతారు. స్థిరమైన జీవితం మీకు లభించబోతుంది. అదృష్టవంతులవుతారు మీరు. అలాగే భూమి కానీ, గృహం కానీ, వాహనం కానీ ఇటువంటి యోగాలు మీకు ఈ వారంలో ఎక్కువగా ఉన్నాయి. ఆస్తి వృద్ధి చెందుతుంది. అందరికీ మేలు జరుగుతుంది. అంటే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మేలు జరుగుతుంది. అపోహలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఒక సానుకూలమైన మార్గం మీకు ఏర్పడబోతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారు ఈ వారంలో మీకు అభిష్ట సిద్ధులు ఎక్కువ ఉన్నాయి. అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరబోతుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళండి. వ్యాపార లాభాల్లో మీరు ఎన్నో లాభాలు పొందబోతున్నారు. ఆదాయ మార్గాలను కూడా పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు స్పష్టంగా తీసుకోండి. కొంచెం పని భారం పెరుగుతుంది, కానీ మీకు లాభాలు ఎక్కువగా వస్తాయి. విశ్రాంతి అనేది కొంచెం తీసుకోవడం ఉత్తమం. ఇక దైవ బలం అనేది మిమ్మల్ని కాపాడుతుంది. ఒక చిన్న సమస్య ఉంది మీకు, దాని నుంచి బయటపడే సూచనలు ఈ వారంలో ఎక్కువగా ఉన్నాయి. ఆపదలు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ ఈ వారంలో తొలగిపోతాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి మీరు ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ వారంలో నెరవేరబోతున్నాయి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని గొప్పవారిని చేయబోతుంది. ఇక అధికార లాభం అనేది మీకు ఒక సూచనగా ఉంది. అంటే మీరు ఉద్యోగస్తులైతే ప్రమోషన్స్ పొంది మరొక స్టెప్లోకి మీరు వెళ్ళడానికి మీకు అధికారం లాభం సూచిత ఈ వారంలో ఉంది. కృషికి తగ్గ ప్రతిఫలం అనేది మీకు లభించబోతుంది. చిత్తశుద్ధితో ముందుకు వెళ్ళండి. ఇక అపార్థాలు ఏమన్నా ఉంటే అవన్నీ దూరంగా పెట్టండి. దగ్గర వారి సలహాలు మీకు శక్తినిస్తాయి. ఆవేశపరిచేవారు ఉన్నారు, కొంచెం సౌమ్యంగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళండి. వారాంతంలో ఆనందించే అంశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక తులారాశి. తులారాశి వారికి వ్యాపారంలో విజయం లభించబోతుంది. విశేష లాభాలు ఉన్నాయి మీకు. సకాలంలో అన్ని పనులు ప్రారంభించండి. తప్పకుండా మీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. వాయిదా అయితే అసలు వెయ్యకండి, అంటే బద్దకస్తులుగా ఉండకండి.
భవిష్యత్తులో నష్టం రాకుండా జాగ్రత్త పడడం ఉత్తమం. కొంచెం మీరు ఆవేశపడే సూచనలు ఎక్కువగానే కొంచెం దానిని మీరు నిగ్రహంతో ఎప్పుడూ కూడా లక్ష్యాన్ని చేరుకోవాలి కానీ ఆవేశంతో అయితే కాదు. చంచల నిర్ణయాలు తీసుకోవడం ఉండడం వల్ల మీకు కాలం అనేది, సమయం అనేది వృధా అవుతుంది. ధర్మం ఎప్పుడూ కూడా ముందుకు నడిపిస్తుంది కాబట్టి మీరు ధర్మాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళండి. వారం చివరిలో మీరు ఆనందించే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి ఇది బ్రహ్మాండమైన కాలంగా చెప్పవచ్చు. ఏ కార్యం చేసినా కూడా అది సిద్ధించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మంచి భవిష్యత్తు మీకు సొంతమవుతుంది. ఉద్యోగంలో ప్రశంసలు పొందబోతున్నారు. ఆత్మవిశ్వాసంతో పని ప్రారంభించండి. మీలోని శక్తి మీకు తెలుస్తుంది. తప్పకుండా మీరు గెలుస్తారు. తిరుగులేని ఫలితాలు వస్తాయి. విజయాలు సొంతం అవుతాయి. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకుండా మీరే జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ధనలాభ సూచనలు ఉన్నాయి. మీకు వారం చివరి వరకు ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక ధనుసు రాశి వారికి మంచి కాలం మీకు నడుస్తుంది. ఇప్పుడు సహకారంగా కాలం కూడా ఉండబోతుంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా పనిచేయండి. ఆత్మీయుల సూచనలు, సలహాలు ఉపయోగపడతాయి మీకు. పట్టు విడుపులతో ముందుకు వెళ్లడం ఉత్తమం. నిజాయితీ మిమ్మల్ని ఉన్నతులను చేస్తుంది. సత్యనిష్టలతో ఆలోచించి ముందుకు వెళ్ళండి. సందేహించవద్దు అసలు మీరు ఏ విధంగా కూడా. కుటుంబ పరంగా శక్తి లభించబోతుంది. గతంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మకర రాశి వారికి ఉద్యోగంలో ఖ్యాతి లభించబోతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో తప్పకుండా దానిలో మీరు ఒక గొప్ప మార్పును చూడబోతున్నారు. కొన్ని పనుల్లో విజయం ఉండబోతుంది మీకు. దృఢ సంకల్పంతో మీరు ఏ పనైనా చేయండి. అనుకున్న ఫలితాలు త్వరగానే రాబోతున్నాయి. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించండి. చంచల స్వభావం కానీ మనసు కానీ ఉండకూడదు. అలా ఉంటే మీరు కొన్ని నష్టాలు చూస్తారు. ఆవేశం కూడా పడే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి తెలియని విషయాలు ఏమన్నా ఉంటే వాటిలో తలదూర్చి నిర్ణయాలు తీసుకోకండి. ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఉండబోతుంది. ప్రశాంతమైన జీవితం లభించబోతుంది. ఇక కుంభరాశి వారికి ఉద్యోగ ఫలితాలు ఉత్తమ ఫలితాలుగా ఉన్నాయి. మీరు ప్రశంసలు అందుకుంటారు, పత్రాలు అందుకోగలుగుతారు. అక విఘ్నాలు అయితే ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే వ్యాపారంలో జాగ్రత్తలు చాలా చాలా అవసరం. మీరు ఇంతకుముందు ఏదైతే వెతుకుతున్నారో అది ఇప్పుడు మీకు దొరకపోతుంది. అంటే మీరు ఏదైతే పొందాలనుకున్నారో అది తప్పకుండా ఈ వారంలో దొరకబోతుంది. కాలం అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీకు సహకరిస్తుంది. కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి. అపోహలు ఉంటే అవన్నీ కూడా తీసేసేయండి. సత్యం అనేది తప్పకుండా బయటపడుతుంది. గౌరవం మీకు పెరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండి మీరు ముందుకు వెళితే ఉత్తమమైన ఫలితాలు ఈ వారంలో పొందుతారు. ఇక చివరిగా మీనరాశి వారికి మీ శ్రమ ఏదైతే ఉందో అది ఫలాలను ఇవ్వబోతుంది. ఎంతకాలం మీరు కష్టపడ్డారు, అప్పుడైతే దానికి తగ్గట్టుగా ఫలితాలు రాబోతున్నాయి. మీరు లక్ష్యాన్ని సాధించగలుగుతారు. సకాలంలో స్పందించడం వల్ల మీ ద్వారా కొందరికి మేలు జరగబోతుంది. మీరు అనుకున్నది వారం నెరవేరబోతుంది. ధర్మం గెలుస్తుంది.
ఆపదలన్నీ తొలగిపోతాయి. ఆనందించే అంశాలు చాలా చాలా ఈ వారంలో ఉన్నాయి. సంశయాలు కానీ అపోహలు కానీ ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మంచి భవిష్యత్తుతో పాటు అభిష్ట సిద్ధి, అలాగే మీ కోరికలు నెరవేరబోతున్నాయి. శాంతి మీకు లభించబోతుంది. తప్పకుండా మీనరాశి వారికి మంచి అనుకూల ఫలితాలు ఈ వారంలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారంలో ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఇవ్వడం జరిగింది. అంచనా వేయగలరు. Thank you for watching.